రెండు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయ్యాయి. ఎన్నికలకు ముందు సి రామచంద్ర, ఇక్బాల్ పదవులకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే రాబోయే కొద్ది రోజుల్లో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎవరికి అవకాశం కల్పించబోతా ఉందనే దాని మీద కొంత స్పష్టత వచ్చింది. పవన్ కళ్యాణ్ కోసం పీఠాపురంలో సీటు త్యాగం చేసిన వర్మకి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వచ్చిన ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్ మాజీ అధికారి ఇక్బాల్కి ఆ రెండు పదవులు ఖాయమైనట్టుగా తెలుస్తూ ఉంది. సహజంగా ప్రతి 2 సంవత్సరాలకి 1/3 మండలిలో ఖాళీలు అవుతాయి. ఇంకా సంవత్సరం వరకు ఆ ఖాళీలు లేవు. ప్రస్తుతానికి ఆ ఇద్దరు రాజీనామా చేశారు. ఆ ఇద్దరు ప్లేస్ ఈ ఇద్దరిని ఎక్కించబోతా ఉన్నారు. దీంట్లో ఇంకా ఎలాంటి మార్పులు ఉండే అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద అధికారిక ప్రకటన చేయకపోయినా వర్మ, ఇక్బాల్ కాబోయే ఎమ్మెల్సీలు అనే సంకేతాలు అయితే మాత్రం వచ్చాయి. రాబోయే కొద్ది గంటల్లో అధికారిక ప్రకటన వస్తుంది. ఆ తర్వాత మరో వీడియోలో కలుస్తున్నాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.